ఎంజిఎం అనాథ, రాష్ట్రమే అనాథ అయిపోయింది. ఒక్క ఎంజిఎం ఏమున్నది కానీ పట్టించుకొని రాష్ట్ర ప్రభుత్వం. వరంగల్ వెళ్ళినా ఎంజిఎంకు వెళ్ళని సీఎం. శనివారం పొద్దంతా వరంగల్లోనే సీఎం మంత్రులు. ఇటీవల పలుమార్లు కరెంట్ కోతలు, హాస్పిటల్లో నిండిన ఫిర్యాదుల బాక్స్ పట్టించుకొని అధికారులు, సిబ్బంది, అధికారుల తీరుపై సర్వత్రా సర్వత్రా విమర్శలు. ఇక్కడ మనం ఇది ఒకటి అర్థం చేసుకోవాలి. మొన్న జరిగిన ప్రమాదం ఏంటంటే, జరిగిన ఘోరం ఏంటంటే, మొన్న ఎంత దుర్మార్గం చేసిందంటే, మొన్న శనివారం కదా మెడికోవర్ హాస్పిటల్ ఓపెనింగ్ చేసింది శనివారం, శనివారమే కదా, ముప్పయా శనివారం, పెద్ద యాడ్ ఇచ్చిండ్రు మొన్న మెడికోవర్ హాస్పిటల్ సంబంధించి. మంత్రులు, ముఖ్యమంత్రి మొత్తం ఆడికే పోయిండ్రు. మరి వీళ్ళ తాతాస్తులు అవి లేకపోతే వీళ్ళకు ఏమొచ్చిందో, మె ప్రైవేట్ హాస్పిటల్ని బాగు చేయమని ప్రైవేట్ హాస్పిటల్కు దోషి పెట్టడానికి ప్రైవేట్ హాస్పిటల్కి ఓపెనింగ్కి పోయిండ్లు. ముఖ్యమంత్రే పోయిండు స్వయంగా. హైదరాబాద్ నుండి మొదలు పెడితే వరంగల్ వరకు మొత్తం ఓటింగ్సే, మెడికోవర్ హాస్పిటల్కి సంబంధించి ఓటింగ్స్. నువ్వు ప్రభుత్వ హాస్పిటల్ని బాగుపరచు, ప్రభుత్వ హాస్పిటల్లో నాణ్యమైన విద్య అందించు అంటే ఏడికి పోయిండు అంటే మెడికోవర్ హాస్పిటల్కి పోయిండు. ఇక దీనికి సంబంధించి ఒక్క న్యూస్ ఛానల్ కూడా రాయాలి. ఇది ఎంత పెద్ద వార్త, ఇది ఎంత పెద్ద వార్త అంటే, ఎంత భయంకరం అంటే పెద్ద యాడ్ ఇచ్చిండ్రు. ఇగో ఇదే ఇదే మెడికోవర్ హాస్పిటల్స్ వరంగల్లో తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు విశిష్ట అతిథి వచ్చేసి దామోదర రాజనరసింహ గారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు, ఈయన ముఖ్యమంత్రి గారు, ఈయన పేరు తెలుసు కదా, గుంపు మేస్త్రి గారు అంటారు ఈయనను. ఈ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ మెడికోవర్ హాస్పిటల్ ఓపెన్ అయింది. దీనికి తెలంగాణ సమాచార అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీమతి కొండ సురేఖ గారు, తెలంగాణ రాష్ట్ర పర్యావరణ అటవీ శాఖ దేవాదాయ శాఖ మంత్రులు, అదేవిధంగా దనసరి అనసూయ సీతక్క గారు, తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ గ్రామీణ అభివృద్ధి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రులు, ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రులు, ఇక వేం నరేందర్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర మం ముఖ్యమంత్రి వర్యుల సలహాదారులు. అబ్బో స్నేహితుడు అని పెట్టకపోయింది ఇంకా. ఇక అదేవిధంగా కడియం శ్రీహరి గారు, రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, గండ్ర సత్యనారాయణ గారు, బసవరాజ్ సారయ్య గారు, మురళీ నాయక్ గారు, పోరిక బలరాం నాయక్ గారు, అదేవిధంగా దొంత మాధవరెడ్డి గారు, ఇట్లా జాటోతు రామ్ చంద్రనాయక్ గారు, ఇట్లా అందరు. వీళ్ళు చూడండి, ఇది ప్రభుత్వ కార్యక్రమమా ప్రైవేట్ కార్యక్రమం? ఇది ప్రైవేట్ కార్యక్రమానికి ఇప్పటికే ప్రైవేట్ ఆసుపత్రులు ప్రజల రక్తాన్ని తాగుతున్నాయని ఒకవైపు మొత్తుకునేది మనమే. కేసీఆర్ హయాంలో మెడికవర్ ఆసుపత్రి అనేది కేటీఆర్ అని చెప్పింది దొంగలు. ఇప్పుడేమందిరా ఇది?
ఏ మంత్రిది ఇది? తొలి వెలుగు రగ్గాడు కావచ్చు, తీన్మార్ మల్లిగాడు కావచ్చు. ఇదే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మెడికోవర్ హాస్పిటల్ అనేది కేటీఆర్ది, కేటీఆర్కు వాటాలు ఉన్నాయి, కేటీఆర్ ప్రజల రక్తాన్ని తాగడానికి ప్రైవేట్ ఆసుపత్రిని కట్టించిండు మెడికోవర్ ఆసుపత్రిని అని చెప్పిండ్రు. మరి ఇది కేటీఆర్ది అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎట్లా సిగ్గు లేకుండా పోయి ఉంటాడు? ఈ రాష్ట్ర మంత్రులైన వీళ్ళంత మంది వీళ్ళు ఎట్లా బుద్ధి లేకుండా పోయి ఉంటారు? అంటే ఇప్పుడు మెడికోవర్ హాస్పిటల్ రేవంత్ రెడ్డిదా, రేవంత్ రెడ్డి మంత్రులదా, ఎవరిది? ఆ రోజు కేటీఆర్ని బదనం చేయడానికి వచ్చిగానే తీన్మార్ మల్లిగాన్ లాంటి వాళ్ళు, తొలి వెలుగు రగ్గాన్ లాంటి వాళ్ళు నిందలేసిండ్రు. ఇంత పోవడమేంది? ఒక ప్రైవేట్ ఆసుపత్రి ఓపెనింగ్కి ముఖ్యమంత్రి గారే పోవడమేంది? అంటే ప్రజల రక్తాన్ని తాగమని మీరే ప్రోత్సహిస్తున్నారా ఈ ప్రైవేట్ ఆసుపత్రులకు? రాష్ట్రం అంతా అన్ని జిల్లాల్లో పెడతారట వీళ్ళట, యాడ్ ఇచ్చిండ్రు. రా అన్ని అన్ని జిల్లాల్లో పెడతాం. ఇగో నాలుగు వందల మందికి పైగా ఎక్స్పర్ట్ డాక్టర్స్ ఆట, మూడు వందల బెడ్స్ ఆట, నూట యాభై ఐసీయూ బెడ్స్ ఆట, ఇరవైకి మందిగా స్పెషలి స్పెషాలిటీ వైద్యశాలలాట, ఏడు ఆపరేషన్లాట, ప్రపంచ స్థాయి క్యాత్ ల్యాబ్ ఆట. ఎవనికి ఇవన్నీ ఎవనికి అక్కడికి వచ్చేటి? ఫ్రీ ఫ్రీ ఇస్తాను ఇంద ఏమన్నా వైద్యం ఫ్రీ ఉన్నదా? ఉచిత వైద్యమా ఇది? ముక్కు విండి అసలు ఆస్తులన్నీ కరిగిపోతే ఇడిగిపోతే ఇంకేమని పెట్టిండు? మూడు హాస్పిటల్స్ ఆట, పదహారు నగరాల్లో ఉన్నాయట. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక మరియు యూరప్ లేని పన్నెండు దేశాల్లో వైద్య సేవలు అందిస్తానట. మరి యూరప్ దేశాలంటే అవి ధనికమైన దేశాలు. అన్ని దేశాల్లో ఉన్నప్పుడు ఇక్కడ ఫ్రీగా ఇయ్యరాదుర్రి, ఇక్కడ ఫ్రీగా ఇయ్యరాదుర్రి మా ప్రజలకు, మా తెలంగాణ ప్రజలకు ఫ్రీ ఇవ్వండి. రేవంత్ రెడ్డి గారు, మీరు ఏదైతే ప్రైవేట్ ఆసుపత్రుల దోపిడీని దందాను అరికడతామని మీరు ఎలక్షన్ల ముందు చెప్పింలో ఆ దోపిడీదారులకే మళ్ళీ పోయి పచ్చ జెండా ఊపి మీరు ఇట్లా స్వాగతం పలకడం అనేది అయితే ఇది దుర్మార్గమైన చర్య. ఇది పేదోనికి నాణ్యమైన విద్య అందిస్తాం, రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షలు ఇస్తాం అని చెప్పింది కదా. ఆ పది లక్షలు తీసుకునేటోడు ఎవడో తెలియదు, కానీ ఇలాంటి ఆసుపత్రులకు పోయి ఆస్తులు అమ్ముకునేటోళ్ళు తెలంగాణలో కోకొల్లలు ఉన్నారు. దయచేసి మొన్న మీరు చాలామంది ఒక ఆడబిడ్డకు సాయం చేసింది కదా, నెల రోజుల తర్వాత ముప్పై ఏళ్ళు కూడా నిండని బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్న ఒక తమ్ముని తీసుకొస్తా, నిన్న ఫోన్ చేస్తా అని చెప్పిన వెంట వెంటనే ప్రజలు స్పందించారు. తమ్ముడు వాళ్ళు కూడా మనలాంటి మధ్యతరగతి మధ్యతరగతి జీవులే, నెలకొక్కలకే సాయం చేస్తాం తప్పకుండా, మా ప్రజల ద్వారా సాయం చేపిస్తాం అంటున్నాం. ఆ తమ్ముని తీసుకొచ్చి నీ మెడికల్ హాస్పిటల్లో బ్రెయిన్ ట్యూమర్ ఉందట తనకు, నెలకు లక్ష రూపాయలు ఖర్చు అవుతాయట, సావు బతుకుల మధ్య కొట్లాడుతున్నారు. దేవుని దయ వల్ల ఒక్క నెల రోజులు కనుక ఆ తమ్ముడు ప్రాణం నిలిచుంటే తీసుకపోయి రేవంత్ రెడ్డి ప్రజ ప్రజాభవన్ ముందర నిలబెట్టకపోతే అడుగు. ఇట్లా దొంగలకు దొంగలకు పట్టం కడుతూ, ఇలాంటి దోపిడీ ఆసుపత్రులకు పట్టం కడుతూ పేదలకు వైద్యం అందకుండా చేస్తున్న రేవంత్ రెడ్డి ఆ తమ్ముని ద్వారా నేను తీసుకొచ్చి ఆ తమ్మునికి వైద్యం అందిస్తావా, మెడికోవర్ హాస్పిటల్లో పూర్తిగా ఫ్రీగా వైద్యం అందిస్తావా అప్పుడు అడుగుతాం. గీ దోపిడీ కథలని ఓటు చెప్పి ఓటెక్కి ఇప్పుడు గీ దోపిడీ కథలా. మెడికోవర్ ఆసుపత్రి ప్రభుత్వ ఆసుపత్రి, నువ్వే పోయి దొంగల దగ్గరికి పోయి నువ్వే షేక్ హ్యాండ్ ఇస్తే దీన్ని ఏమనాలే చూద్దాం. ఇక కథ ఏందో, మీరు ఎంతమందికి ఫ్రీ వైద్యం అందిస్తారో చూద్దాం. ఆ పక్కనే ఉన్న వెయ్యి పడకల ఆసుపత్రికి ఇట్లా పోయి కూడా చూడకపోతేవి. ఈ ఎంజిఎం ఆసుపత్రికి ఏమో పోలేదు, మెడికోవర్ ఆసుపత్రికి ఏమో పోయిండు. గిట్లున్నది మీ కథ. ఏమని చెప్పాలి మిమ్మల్ని, ఇక ఇట్లా అని తిట్టాలి.